హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని ఎందుకంటున్నానో మీరు ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పటివరకు నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ బ్లాక్ అయితే బుధవారం ఇది సాయంత్రం నుంచి గురువారం పూజ దాకా తీసానండి. ఎలా ఉందో, ఏం చేశానో, ఏమైనా మిస్టేక్స్ చేశానో, ఎలా చేశానో అన్నీ చెప్పేసాయండి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే పప్పులు అవి మిక్సీ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలతో ఎర్లీ మార్నింగ్ అనేది అస్సలు కుదరని పని అండి. అందులోకి పూజ అంటే కొంచెం ఎర్లీగా చేసుకోవాలి కాబట్టి కొన్ని కొన్ని పనులు అనేది మనం ఎర్లీగా కొంచెం ముందు రోజు చేసుకుంటేనే ఫాస్ట్గా అయిపోద్ది. అలాగే అలాగే పండగలకి చింతపండు పులిహోర చేస్తానండి. చింతపండు పులిహోర, అలాగే రేపు పిల్లలకి టిఫిన్ వేసుకోవడానికి ఎర్లీగా చట్నీ చేయడం కుదరదు కాబట్టి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు గడపలకు కూడా పసుపు రాసేసుకుని బొట్లు పెట్టేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నాకు చిన్నాడు ఉన్నాడు, వాడి వల్ల అస్సలు పని అవ్వదు. మాకు ఏదైనా పని ఉందంటే వాడు మార్నింగ్ నాకు ఆ పని రోజు నన్ను ఇబ్బంది పెడతాడు. చూడండి నేను చేసే పనికి ఎలా అడ్డు వస్తున్నాడో. నైటే అన్నీ దీపారాధనకు సంబంధించిన పూజ సామాగ్రి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. అన్నిటికీ గంధం రాస్తాను, పసుపు రాసేస్తే పోతుంది. గంధం అయితే మనకి రేపటికి కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నా దగ్గర అయితే నిమ్మకాయలు గుచ్చుతాకి సూదైతే లేదు, మర్చిపోయాను నేను చెప్పడం కూడా. పదే పదిసార్లు పండగప్పుడు తెప్పిస్తామని అరుస్తూ ఉంటారని ఇంకా ఎందుకులే ఆయన్ని విసిగించడం ఎందుకని ఉండదాంతోనే సజెస్ట్ చేసుకుందామని అట్టపులతో అయితే నిమ్మకాయలు గుచ్చాను. పక్కన వాళ్ళని అడగొచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళని, కాకపోతే ఏమైనా అనుకుంటారని ఫీలింగు. అందులోకి మన రెంట్ హౌస్లు కదా, సో అందుకే అడగాలంటే కొంచెం భయంగా ఉంటుంది. అలాగే చామంతి పువ్వుకి తమలపాకుకి స్టిక్కర్ వేసేసి దారం చుట్టేసేసాను. ఎలా ఉందో చెప్పండి. అలాగే నైటే గ్యాస్ పై కడిగేసుకుని శనగలు పచ్చిపప్పు నానబెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ నేను క్వార్టర్ టు ఫైవ్కి లేసాను. నన్ను వీడియో తీయడానికి మా పిల్లలు కూడా లేకలేదు, ఇంకా అందుకే నేను నైట్ వేసుకుని అలా చూపిస్తున్నాను. మీకు ఇక్కడ కనిపించమని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇంకోసారి చూపిస్తున్నాను. ఇంకా నైట్ ఫైవ్ థర్టీకే మా వారు వేప బండ్లు తెచ్చేసి మొత్తం డెకరేషన్ చేసేసారు. ఇంకా కుక్కర్లో ఒక పొయ్యి శనగలు అలాగే రైస్ కూడా పెట్టేశాను. వాటితో పాటుగా మనకి పొంగలికి బియ్యాన్ని ముందుగా నానబెట్టేసుకుని త్వరగా ఉడికిద్ది. అలాగే ఇదైతే పులిహోర పులిహోరకి అయితే తాలింపు పెట్టేస్తానండి. అన్నీ కమ్మించి నాలుగు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి త్వరగా ఫాస్ట్గా అయిపోద్ది. అలాగే బాండీ గిన్నెలో కూడా నూనె వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు శనగలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే గారెలకైతే సాల్టు, జీలకర్ర, అలాగే గారెలకి అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసేసుకుని కలిపేసుకున్నాను. ఇవన్నీ అయిపోతుండగా నూనె వేడెక్కగానే గారెలు అయితే వేసేసుకున్నానండి. అంటే నాలుగు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోద్ది. కానీ ఎంత ఫాస్ట్ అయినా మనం ఎర్లీగా లెగిస్తూ చకచక పనులు చేసుకోవాలి. ఈలోపు నేను పోజు చేస్తూ ఉండగానే మా వాడైతే బాత్రూమ్కి వెళ్ళాలి మమ్మీ అన్నాడు. ఇంకా పిల్లలతో అంటే కుదరదు కదా, అలా చేసుకుంటూనే మధ్య మధ్యలో చాలా ఇబ్బంది వస్తుంది, అయినా చేసుకుంటాను. ఇదైతే బూరెలకండి. బూరెలు పిండి కూడా ఆ రోజు అమ్మవారికి అయితే బూరెలు గారెలు వేసి దండ వేద్దామని ఇంకా ఆ రోజు బూరెలు కూడా వండాను. ఇలా అయితే బూరెలు వండటం మరీ అంత హెవీగా రాకపోయినా కొంచెం అయినా వచ్చి పర్లానే బా పర్లా బాగానే చేస్తాను. ఇదైతే పచ్చిపప్పు అండి. పూర్ణాలు కూడా ఆ రోజు వండాలి కాబట్టి పూర్ణాలు అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పులిహోర పులుసు అయితే రాత్రి నేను ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు అన్నం అయితే వేడి చేయాలి, చల్లార పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని కరివేపాకు పెట్టుకుని దాంట్లో పులుసు వేసుకుని అలాగే తాలింపు చేసిన అన్ని దినుసులు మొత్తం అన్నీ వేసేసి పులిహోర అయితే కలిపేసానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా అదే గారెలు వేసిన అదే ఆయిల్లో పూర్ణాలు కూడా వేసేసుకున్నాను. నేను ఆల్రెడీ మీకు ఇవి చూపించాను పూర్ణాలు ఎలా వేయాలి. నిజంగా ఇలా వేస్తే అండి అసలు పిండి చీకిపోవడం కానీ అలాగే అటు ఇటు పడతాం కానీ ఉండట్లేదు, కరెక్ట్గా వెళ్తుంది మంచిగా. మనకి షేప్ కూడా చాలా అంటే చాలా రౌండ్గా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, నిజంగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఆల్రెడీ ముందుగానే అమ్మవారికి అయితే తీసి వండి పెట్టేశానండి. ఎందుకంటే ఒక ఐదు ఐదుగా చొప్పున మొత్తం పదకొండు తీసేసుకుని అమ్మవారికి కానీ తీసి పక్కన పెడతాను ఏ పూజకైనా కూడా. ఎందుకంటే పిల్లలు అడిగితే మళ్ళీ వెంటనే ఎంగిల్ చేయకుండా ముందే వాళ్ళకి దేవుళ్ళు తీసేసిన తర్వాతే పిల్లలకి ఉంచుతాను. ఇదైతే శారీ అండి. ఎందుకంటే పొంగల్ చేయడానికి మనం శారీ కట్టుకునే చేయాలి. ఇంతకు ముందైతే డ్రెస్ వేసుకొని చేశాను, కాకపోతే పొంగల్ ఏదైనా నిష్టగా చేయాలి కాబట్టి పొంగలే చేసినప్పుడు ఇలా చేశాను. ఆ శారీ ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఇంకా పొంగల్ పొంగు వచ్చేస్తున్న వెంటనే ఆల్రెడీ నేను నానబెట్టుకున్న బియ్యము కందిపప్పు ఉన్నాయి కదా, అవి అయితే ఎసర్లో వేసేసుకున్నానండి. ఇంకా పొంగల్ ఉడుకుతూ ఉండగా ఇంకా పూజ దగ్గరకు వచ్చి మొత్తం ఆల్రెడీ నైటే క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వచ్చి అయితే తుడిచేసుకుని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ దీపారాధన కుందులు ఇవన్నీ ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టేసుకుని దాంట్లో పసుపు కుంకుమ ఇవైతే రంగులే అండి. పసుపు డైరెక్ట్గా వేసి మనం తొక్కకూడదు అంటారు, అందుకే మా బయట పది రూపాయల ప్యాకెట్స్ ఉంటాయి, అవి అయితే తీసేసుకుని తీస్తాను. కాకపోతే చాలా థిక్గా పసుపు కంటే కూడా ఈ కలర్స్ అయితే కొంచెం థిక్గాను చూడటానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకా వేసేసిన తర్వాత పసుపు కుంకుమ అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకున్న తాంబేలకు కూడా చిన్న తాంబేలు అండి, రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది తీసుకుని. ఇంకా కొంచెమే కాబట్టి దానికి కొన్ని రెండు చామంతి పూలు అవన్నీ పెట్టేసి డెకరేట్ చేశాను. ఇదైతే కలసం అండి. కలసంలో నీళ్ళు తీసుకొని పసుపు కుంకుమ అలాగే కొంచెం పచ్చకర్పూరం ఒక కాయిన్ వేసేసి కొంచెం ఒక మందార పువ్వు అలాగే తమలపాకు వేసి స్వామి అక్కడ పటాల దగ్గర పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది దేవునికి ఉంచాలి. ఆ రో ఈ నిన్న గురువారం కాబట్టి అమ్మవారికి కూడా అంటే దుర్గాదేవి అవతారమే కాబట్టి ఇంకా గడప దగ్గర ఆల్రెడీ నేను నైటే వేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అవన్నీ వేసుకున్నానండి. ఇంకా పొద్దున్నే ఎర్లీగా అయితే పూలు అవి పెట్టేసుకుని ఇంకా నిమ్మకాయతో ఉప్పు వేసేసి ఉప్పు నిమ్మకాయ ఇవన్నీ తమలపాకులు వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే గురువారం కాబట్టి అందులోకి అమ్మవారు కాబట్టి కంపల్సరీ పెట్టాలి కాబట్టి ఇంకా పెట్టుకున్నాను. ఇంకా గడప కూడా దండం పెట్టేసుకుని ఇంకా అక్కడ పూజ దగ్గర కంటే ముందుగా తులసి తులసి చెట్టు దగ్గరకు వచ్చేసి అమ్మవారికి పసుపు అవి రాసేసి బొట్లు పెట్టేశాను. ఇంకా అమ్మవారికి పైన ఆకులకు కూడా గంధము చిన్న చిన్న బొట్లు అయితే పెడతానండి. ఎందుకంటే ప్రతి శుక్రవారం అప్పుడు కానీ గురువారం అప్పుడు కానీ అలాగే స్పెషల్ స్పెషల్గా పండగలప్పుడు మాత్రం కంపల్సరీ పైన బొట్లు పెడతాను. వీడప్పుడైతే కిందే అమ్మవారి ఏర్లకే రాసేసి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తాను. ఇంకా కడ్డీలు అయితే వెలిగించేసి ప పూలు అలాగే అక్షింతలు అలాగే అమ్మవారికి ప్రసాదం అయితే జామ పండు పెట్టాను. అలాగే నేను వండిన గారెలు పూర్ణాలు అలాగే పొంగలి కొంచెం బెల్లం ముక్క పెట్టాను. ఎందుకంటే తులసీదేవికి బెల్లం ముక్క అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి.
సో అన్నీ అక్కడ ఏవైతే పెట్టానో అన్నిట్లో కొన్ని అయినా ఇక్కడ పెడతాను కంపల్సరీ. ఇక్కడ పెట్టేసుకుని అమ్మవారికి దండం పెట్టుకుని నీళ్ళు ఆరబోసుకొని ఇంకా సూర్యభగవాన్ని కూడా దండం పెట్టుకుంటానని ప్రతిరోజు చేస్తాను సూర్యభగవానికి. ఇంకా అక్కడ అయిపోయిన వెంటనే ఇక్కడ పూజ గది దగ్గరకు వచ్చేసి దీపారాధన అయితే వెలిగించుకుంటున్నానండి. ఈ దీపా దీపాల కుందలు కూడా అన్నీ నేను నైటే శుభ్రంగా కడిగేసేసుకుని పసుపు అలాగే గంధము అలాగే కుంకుమ ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఏ పనైనా మనం పండగ అంటేనే నాలుగైదు రోజుల మీద నుంచి మనం ప్రిపేర్గా ఉండాలండి. అప్పటికప్పుడు అప్పుడు చేసేస్తాను అయిపోస్తానని ఎవ్వరు అనుకోకూడదండి. ఎందు ఏ పనైనా కొంచెం ముందుగానే మనం కావాలండి. ఇంకా అమ్మవారికి అయితే దీపారాధన అయితే వెలిగించేసి అగరబత్తులు వెలిగించేసి నిన్న మా మహిషాసురమర్దిని అలాగే కాబట్టి అమ్మవారికి అయితే రోజు నైన్ డేస్ నుంచి చేస్తూ ఉన్నాను కాబట్టి ఇంకా అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేశానండి. కుంకుమ పూజ చేస్తూ మంత్రాలు అయితే కూడా చదువుకున్నాను. అమ్మవారు కూడా బాగా నేను డెకరేషన్ చేశాను, ఏదో నాకు వచ్చినట్టుగా చేశానండి. ఈరోజు అమ్మవారికి అయితే నిమ్మకాయల దండలు అలాగే గారెలు పూర్ణాలు కూడా దండలేసాను. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎప్పుడు నేను హాలిడేస్కి దసరా హాలిడేస్కి ఎప్పుడు వెళ్ళిపోతాను, అమ్మ వాళ్ళ ఇంటికి ఇంటికి కానీ అత్త వాళ్ళ ఇంటికి కానీ వెళ్తాను. ఈసారి నైన్ డేస్ అమ్మవారి అనుగ్రహంతో, అప్పుడు సారీ లెవెన్ డేస్తో అమ్మవారి అనుగ్రహంతో అంతా బాగా జరిగిందండి. బాగా చేసుకున్నాను. ప్రతి దసరాకి ఏమవుతుందంటే నాకు వీలు పడకపోవడమో లేకపోతే ఆ రోజు నైన్ డేస్ చేసుకుని దసరా రోజు మాత్రం వీలు పడకుండా ఉంటుంది. చాలా అంటే చాలా బాధపడతాను. ఈసారి మాత్రం అమ్మ దయ ఉంది, అందుకే చేసుకోగలిగాను. ఇంకా మా వారు పిల్లలు కూడా ఫాస్టింగ్ ఉన్నారండి. నిజంగా పాపం నేను ఉంటా నేను ఉంటానంటే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా పాప మా ఆయన కూడా చాలా హెల్ప్ చేశాడు. ఇంకా పొద్దున్నే ఉంచి ఉపవాసం ఉన్నారు కాబట్టి పిల్లల చేత నేను మా ఆయన అందరం కలిసి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసామండి. ఇంకా ధూపం వేసి అమ్మవారికి అయితే ఆ పంచ పంచలోహాల హారతి అయితే ఇచ్చేసానండి. నిజంగా అంటే చాలా బాగా జరిగిందండి. చూడండి నేను తిప్పుతున్నానని మా వాడు కూడా తిప్పుతాడు, అలాగే మా చిన్నోడు మా పెద్దోడు మా మూడోవాడు ముగ్గురు ఉంటారండి. ఈ విషయమే కాదండి, ఏ విషయంలోనైనా పిల్లలు మాత్రం మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి అన్నీ నేర్పించాలండి. ఎందుకంటే మనల్ని బట్టి పిల్లలు నేర్చుకుంటారు. ఇప్పుడు ఈ టైం అనే కాదు, వీటి టైంలో కూడా మా పిల్లలు నాకు ఏదన్నా టైం అయిపోతుందంటే పూజ దగ్గర కొంచెం హెల్ప్ చేస్తారు, లేదంటే ఒక్కొక్కసారి వాళ్ళే చేస్తారు. వాళ్ళకు వచ్చో రాదో తెలియదు, కానీ కొంచెం చిన్న చిన్నగా మనం అలవాటు చేసామనుకోండి పెద్ద అయ్యే కొందికి వాళ్ళే అన్నీ నేర్చుకుంటారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ధూపాన్ని అయితే ఇంటి చుట్టూ మొత్తం ఇంటూ బయట అంతా ఆవరణ మొత్తం వేస్తున్నానండి. ఎలా వేసుకోవాలి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది. ఇప్పుడే కాదు ప్రతి శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకుంటే చాలా మంచిదంట. పండగలప్పుడు కూడా వేసుకుంటూ ఉండాలి. ఫైనల్లీ అయితే ఫైనల్లీ అయితే నా పూజ ఇలా ఉందండి. నిజంగా అమ్మవారు కూడా చాలా అందంగా చాలా హుందాగా ఉన్నారు. నాకైతే రెండు మూడు పటాలు ఉన్నాయండి. అవి సెంటిమెంటు, ఒకే పటంతో కలిగినవి, అవి సెంటిమెంట్ కాబట్టి అలా ఉంచుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి అయితే గారెలు, పూర్ణాలు, శనగలు, సలిమిడి, వడపప్పు, పొంగలి, ఫ్రూట్స్, పులిహోర ఇవన్నీ పెట్టానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా వేపాకంటే అమ్మవారికి మామిడి తోరణాల కంటే కూడా వేపాకంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇంకా అందరూ వెళ్ళిపోయినాక నేను కూడా ఇంకా దండం పెట్టేసుకుని బాగా కోరుకున్నాను అమ్మవారి దయ వల్ల అంతా మంచి జరగాలని. అలాగే ఇంకా ఫైనల్లీ పిల్లల పాపం చాలా ఆకలితో ఉన్నారండి. పూజ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది, పాపం ఉండిపోయారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మా పిల్లలకి. పాపం ఆకలితో ఉండాలంటే గ్రేట్ అసలు. అందరికీ ఒక మాట చెప్పడం మర్చిపోయాను, పిల్లల చేత చెప్పిద్దామని ఆ మాట నేను స్టార్టింగ్లో చెప్పలేదు.
వీడియో ఈ వీడియో తీసి గ్రేట్ మొత్తం మా పిల్లల్ని, వాళ్ళే పాపం హెల్ప్ చేశారు వీడియో తీయడానికి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
బాయ్.
బాయ్.